Mesha Rasi వారికి ఈ వారం అంత అనుకూలమైన ఫలితాలు గోచరించడం లేదు. వ్యాపారపరంగా కొన్ని ఇబ్బందులైన చిక్కులు ఉండే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగంలో కాస్త బాగుంది అనుకుంటే ఏదో ఒక చికాకు ఉన్నట్టుగా అనిపించడం, ఉద్యోగం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం లేకపోలేదు. అంతా బాగుంది ఉద్యోగం వస్తుంది అనుకుంటే అది వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగం పనిచేస్తున్న వారికి వారు కొంతవరకు పర్వాలేదు. భాగ్యాధిపతి వ్యయాధిపతి అయిన గురువు చతుర్థంలో ఉన్నారు. మనస్కారకుడు చంద్రుడు వ్యయంలో అంత అనుకూలంగా కూడా లేదు. ఏదో ఒక తెలియని ఇబ్బంది, అశాంతి నెలకొంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు చిన్న చిలికి చిలికి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. వాటిని పెద్ద కాకుండా చూసుకోవడం చెప్పదగినది. ఏదైనా సరే మనకు మనగానే ఉండాలని అనుకుంటారు, కానీ ఒక్కొక్కసారి మారాలనే పరిస్థితి కూడా కొంత తీసుకొస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మనం మారడమే మంచిదని గ్రహించండి. మొండిగా ఉన్నా ఇదిగా ఉన్నా నష్టం మనకి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఉండదు. సంతానానికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఉన్నాయి. భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపారపరంగా కొన్ని చికాకు ఉండే అవకాశం ఈ వారం గోచరిస్తోంది. అయితే ఎన్ని ఉన్నా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొన్ని శుభసూచకాలు బాగున్నాయి. కాబట్టి వ్యాపారపరంగా మంచి అవకాశాలు ద్వితీయార్థంలో వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు బాగున్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఒక శుభవార్తలు వినగలుగుతారు. వివాహ ప్రయత్నాలు ప్రస్తుతం మూడం కాబట్టి వివాహ ప్రయత్నాలు ఏదైనా ఉంటే ఫిబ్రవరిలో చూసుకోవడం, లేదంటే సంబంధాలు వస్తే చూసుకుని తర్వాత చేసుకోవడం అనేది చెప్పదగినది. ఏదైనా సరే వారి వారి జాతకాన్ని బట్టి జాతక పరిశీలన చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలని చక్కగా వినియోగించుకుంటారు. దూరదృష్టితోటి ప్రతి పనిని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని అయినా సరే స్థిరంగా ఉండాలి అనే భావన ఏర్పడుతుంది. పది మందిలో చులకన అవసరం లేదు, మనం ఎలా ఉన్నాం అలాగే ఉంటాం, మన స్థాయిని తగ్గించుకుని ఉండాల్సిన అవసరం లేదు అనే భావంతో ఉంటారు. ఒకసారి మొండి వైఖరితో ప్రవర్తిస్తుంటారు. అది ఇంట్లో వాళ్ళకేను తోటి సహోద్యోగస్తులకును అది గిట్టదు. మీకు పొగరు ఎక్కువ అని చెప్పేసి అహంకారం ఎక్కువ అని నానా మాటలు అనడం జరుగుతుంది. ఎవరు ఏదన్నా సరే మీ ధోరణి ఎటువంటి మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీతిగా నిజాయితీగా ఉండడం అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యం. నీతిగా ఉన్నట్టేనే ఈ రోజుల్లో పరువు మర్యాదలు ఉంటాయి. ఎవరు ఎలా ఉన్నా కానీ మనం ఎప్పుడు ఎలా ఉన్నాం ఇప్పుడు అలాగే ఉందాం, ఒకరి కోసం మనం మార్చవలసిన మార్చుకోవాల్సిన అవసరం లేదు అనే భావంతో ఉంటారు. వ్యాపారపరంగా నూతన అధ్యాయం ప్రారంభమవుతుంది. కొత్త ప్రాజెక్టులు చేతికి అందుకు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి అంత అనుకూలంగా లేదు. Beautician, cine field, cosmetics, beauticians, technical రంగాల వారికి, అదేవిధంగా లా చదువుకునే వాళ్ళకి ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలం నడుస్తోంది. ఏ నడుసని నడుస్తున్నప్పటికీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్ప ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళకి చాలా బాగుంటుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉన్నారు. పంచమాధిపతి అయిన రవి అష్టమంలో ఉన్నారు. ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్ప ఇతరత్ర విషయాలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీరికి ఏళ్ళ శని నడుస్తోంది. ప్రతిరోజు శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కాలభైరవ రూపు, దక్షిణామూర్తి రూపు మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు డార్క్ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఆరవారి కుంకుమతో అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.